ఇది స్టార్ట్ అయింది అనేది. Welcome to Ramesh Anveshana YouTube channel. ఇప్పుడు మనం చేస్తున్న వీడియో వచ్చేసి నల్లగొండ విలేజ్ ఒక దేవస్థానము సీతారామ కళ్యాణం, సీతారామ లక్ష్మీ నరసింహస్వామి యొక్క టెంపుల్ నుండి ఒక వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరము ఇక్కడ జాతర నిర్వహిస్తారు ఈ యొక్క దేవస్థానం వాళ్ళు. సో ఈ యొక్క జాతర ఎప్పుడు అంటే జాతర యొక్క టైం టేబుల్ ఏంది, దేవుని యొక్క పూజా కార్యక్రమాలు ఏంది, సో ఇవన్నీ ఎప్పుడు జరుపుతారు, ఏ టైం జరుపుతారు, ఇవన్నీ కార్యక్రమాలు తెలుసుకోవడానికి ఇక్కడ మనకి అయ్యగారు, సో ఈ టెంపుల్ యొక్క అయ్యగారు మనకు అందుబాటులో ఉన్నారు. ఈ అయ్యగారిని అడిగి మనం ఒక దీని యొక్క ఆ టెంపుల్ జాతర యొక్క వివరాలు, టెంపుల్ ఆ టెంపుల్లో జరిగే పూజా వివరాలు మనం అడిగి తెలుసుకుందాం అయ్యగారిని. సో అయ్యగారు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, శ్రీ సీతారామ సహిత లక్ష్మీనారసింహస్వామి స్వయంభుగా వెలిసినటువంటి ఈ యొక్క నల్లగొండ గ్రామంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఆరో తారీఖు నుంచి గురువారం రేపు సాయంత్రం నాలుగు గంటలకు కూడా సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీ స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దేవాలయంకి స్వామివారు వేయించేస్తారు. అలాగే ఏడో తారీఖు ఎనిమిది తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క అధ్యయనోత్సవాలు కూడా జరుగుతాయి. అలాగే పదో తారీఖున సోమవారం రోజున స్వామివారికి ఆదివారం సాయంత్రం ఆదివారమా సోమవారం పదో తారీఖున సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి తిరుక్కళ్యాణ తిరుక్కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే సాయంత్రం కూడా అదే రోజు ఆ యొక్క ఈ హోమ కార్యక్రమం అన్నీ కూడా జరుగుతాయి. అలాగే పద్నాలుగు రోజున హోలీ పౌర్ణిమ రోజు శకటోత్సవం గుట్ట చుట్టూ కూడా దేవాలయ ఆ యొక్క బండ్లు తిరుగుతాయి. తర్వాత పదహారో తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు రథహోమము, రథబలి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి రథంపై వేయించేస్తారు. అలాగే పదిహేడో తారీఖు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం పూర్తి చేసుకొని ఆలయానికి తిరిగి వచ్చేసి తదుపరి మహాపూర్ణాహుతి, నాగవల్లి, శ్రీపుష్పయాగము, ద్వాదశారాధన, సప్తవర్ణాలు ఏకాంత సేవతో ఉత్సవాలు సమాప్తి అవుతాయి. అలాగే అధిక సంఖ్యతో భక్తులు వేయించేస్తారు. స్వామివారిని దర్శించి అనేక విధంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు కూడా చేయించుకుంటారు. వారి యొక్క భక్తులన్నీ కూడా స్వామివారు ఆ యొక్క.